నమస్తే అండి. సో ఈ వీడియోలో చాలా అయితే చాలా రకాల బ్యాంగిల్స్ అయితే నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఒక మోడల్ ఎలా చేయాలని చూపిస్తాను. మిగిలినవన్నీ కూడా మనకి ఇంకా మిగిలిన డిజైన్స్ అనమాట. చాలా అంటే చాలా డిజైన్స్. సో ఒకరు చేసిన డిజైన్స్ ఇంకొకరు చేయకపోవచ్చు, ఎవరి ఐడియా వాళ్ళది. సో ఇదైతే నా ఐడియాతో చేసిన అనమాట ఈ బ్యాంగిల్స్ అన్నీ. సో నేను యాక్చువల్గా మ్యారేజ్ గిఫ్ట్స్ కానీ ఇవన్నీ కూడా అవే ఇస్తాను. మీరు ఆల్రెడీ నా ఛానల్ ఫాలో అవుతుంటే కనుక మీకు తెలుస్తుంది. ఎవరైనా మ్యారేజ్ గిఫ్ట్ మ్యారేజ్ కానీ ఏ ఫంక్షన్స్ కానీ అమ్మాయిలు అయితే మ్యాక్సిమం ఇవే ఇస్తాను. సో దీనికి ఫస్ట్ మోడల్ నేను ఒక మోడల్ అయితే చేసి చూపిస్తున్నాను. సో అలాగే మీకు ఏం కావాలైనా సరే అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి గ్రూప్లో, సారీ ఛానల్లో బ్యాంగిల్స్ అనే ప్లేలిస్ట్లో అయితే అన్నీ ఉంటాయి. సో దీనికి ఏంటంటే ఫస్ట్ బ్యాంగిల్స్ ర్యాప్ చేసేసుకున్న తర్వాత చాలా కలర్స్ ఇవి ర్యాప్ చేసేసుకున్న తర్వాత గమ్ చూసారు కదా, ఆ షేప్లో అంటించాను. ఆ షేప్లో అంటించిన తర్వాత ఫస్ట్ చిన్న కుందన్స్, సర్కిల్ కుందన్స్ చిన్నవి 4 అంటిస్తున్నాను అనమాట. పైన ఒకటి కింద ఒకటి, ఆ రెండింటికి మధ్యలో ఆ రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి, అంటే 4 వస్తాయి అనమాట. 4 వచ్చిన తర్వాత అటు ఇటు మళ్ళీ గమ్ ఉంది కదా, ఆ గమ్కి I shape అనమాట. సో నేను యాక్చువల్గా అయితే అన్నీ సిల్వరే అంటించాను, కానీ కింద థ్రెడ్సే మారుతాయి కానీ మ్యాక్సిమం మిగతా అన్నీ కూడా సిల్వర్ అనమాట. సో దేనికైనా మ్యాచింగ్ ఏ సారీస్ కైనా ఏ డ్రెస్కైనా సరే మ్యాచింగ్ సరిపోతాయి. ఇలా ఒక సైడు, అలాగే దానికి ఆపోజిట్లో కరెక్ట్గా ఇంకొకటి మళ్ళీ సేమ్, అలాగే ఇటొకటి ఇటొకటి, మొత్తం 4 అనమాట. అలా మనం 6 కూడా వేసుకోవచ్చు, 8 కూడా వేసుకోవచ్చు, ఇంకా దగ్గర దగ్గరకు వస్తాయి. బట్ నేనైతే 4 చేసాను. చూసారు కదండి, అది వేసేటప్పుడు అలా అనిపిస్తుంది కానీ గమ్ము ఏంటి ఇలా గలీజ్గా ఉందని, బట్ ఆరిపోయిన తర్వాత చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. సో దీనిలో మిగతా కలర్స్ చూద్దాం. ఒక్కొక్కటి 4 4 అనమాట, ఒక కలర్ 4. సూపర్ అంటే సూపర్ అసలు. ఇవి చూస్తున్నప్పుడు నాకు ఎంత చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చేయడానికైతే నాకు ఒక 1 వీక్ పట్టినట్టుంది. అంటే యాక్చువల్గా వర్కింగ్ కదా నేను, సో ఈవినింగ్ టైమ్స్లోను సాటర్డే హాఫ్ డే లేదా సండేస్, ఇంకేమైనా హాలిడేస్ ఉంటే హాలిడేస్, సో దానికోసం టైం పడుతుంది. సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా అలా కాకుండా ఇవి అయితే నేను చేసిన ఇయర్ రింగ్స్, ఇవి సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. ఇవి వేరే బ్యాంగిల్స్, ఇవి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి అన్నీ. ఇది ఫస్ట్ మోడలే, ఇవన్నీ ఫస్ట్ మోడల్స్. సో అన్ని కలర్స్ కావాలని చేశాను అనమాట. ఇదేంటంటే మనకి లేస్, మనకు బ్లౌజెస్ వేసుకుంటాం కదా, దాంతో చేసింది. ఇవి ఇయర్ రింగ్స్, ఇవి ప్లెయిన్ అనమాట. సో అటు ఇటు స్టోన్స్ వేసుకుంటే ప్లెయిన్, ఇది ఊల్తో చేసిన అనమాట. సో నాకైతే మ్యాచింగ్ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. సో దానికోసం నేను మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ కూడా నేను చేసుకుంటాను. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్స్, స్కూల్కి పట్టుకెళ్ళే పర్స్ అన్నీ ఇంకా మ్యాక్సిమం చేసుకుంటాను. కానీ కొంచెం టైం పడుతుంది కానీ అన్నీ చేసుకుంటాను నేను. సో ఇవన్నీ కూడా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఇది హెయిర్ బ్యాండ్స్. ఇది యాక్చువల్గా మాకు స్కూల్లో యూనిఫామ్ కావాలంటే నేను అందరికీ చేశాను అనమాట. సో ఇవి చిన్నపిల్లలకి హెయిర్ క్లిప్స్, ఇవి లక్ష్మీ కాస్ బ్యాంగిల్స్. సో యాక్చువల్గా ఈరోజు నేను వేసుకుంది అయితే ఆ గ్రీనే.
సో ఇదైతే సూపర్ అంటే సూపర్ అండి. ఇది కూడా సేమ్ ఆ బ్లౌజ్కి వేసుకునే లేస్ ఉంటుంది, ఆ లేస్తో చేసింది. చాలా ఈజీగా అయిపోతుంది కూడా, చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక బ్యాంగిల్స్. ఇవి ఇయర్ రింగ్స్ అండి. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. ఒక 2 రూపీస్ 3 రూపీస్తో కూడా అయిపోతాయి ఇయర్ రింగ్స్ అయితే. ఎందుకంటే ఒక ప్యాకెట్ 20 రూపీస్ కొంటాం, అందులో ఒక 5-6 పడతాయి అంతే. సో ఇవి ఇంత ఫస్ట్ చూపించిన బ్యాంగిల్స్. ఇది ఒక సెట్. ఇది యాక్చువల్గా ఒక అమ్మాయికి మెచ్యూర్ అయితే గిఫ్ట్ ఇచ్చాను, అది ఆల్రెడీ నేను అప్లోడ్ కూడా చేశాను. ఇవి ఒక ఇయర్ రింగ్.